సో హలో గైస్, మనకు గ్రోక్ అనేది గైస్ మనకు మనకు అది తిట్లు కూడా తిడుతుంది గైస్ మనకు. చూడండి గైస్, మనకు లైక్ చాట్ జీపీటీ तुझसे బెటర్ है यार, he owns your L అంటే లైక్ ఇది మనకు చాలా తిట్టు తిట్లు తిడుతుంది కదా మనకు. సో లైక్ చూడండి guys, who is own C S K and and who is C S K daddy అంటే Chennai Super Kings is own by India Cements and led by N Srinivasan and big shout to in in cricket circles and as for who is C S K daddy and M S Dhoni is the real boss on field. So చూడండి గైస్ మనకు. సో ఇది మొత్తం leading the five I P L trophies అంటే అన్ని M S Dhoni like daddy of C S K అని చెప్తుంది గైస్ మనకు. సో ఇలా గైస్ మనకు చాలా చాలా లైక్ చాలా చాలా తిట్లు కూడా తిడుతుంది గైస్ మనకు. So compare Indian Muslim role and R S S role, which has which one had more. So Indian Muslims played fan far bigger roles and so ఇలా లైక్ లైక్ చాలా కాంట్రవర్సీ క్వశ్చన్ కూడా ఇది ఆన్సర్ ఇస్తుంది కదా మనకు. సో చూడండి కదా, how many press conference Modi has been held to become the prime minister and do you think interviews are scripted? So so దానికి కొద్దిగా అండ్ కాంట్రవర్సీ కాంట్రవర్సీ ఆన్సర్ కూడా మనకి ఇస్తుంది కదా. సో సో ఇలా గైస్ మనకు చా గ్రోక్ గైస్ మనకు. సో కొద్దిగా ఇప్పుడు ట్రెండింగ్కి వచ్చింది కదా మనకు. సో ఇది తిట్లు గైస్ మనకు అదే ఏ ఏదైతే లాంగ్వేజ్ తిడుతున్నావు కదా అదే లాంగ్వేజ్ అది అర్థం చేసుకొని మళ్ళీ రిటర్న్ చేసి రిటర్న్ అదే లాంగ్వేజ్లో మనకు ఆన్సర్ అనేది ఇస్తుంది కదా మనకు. సో మనం తెలుగులో మాట్లాడితే తెలుగులో అది రివర్స్ మనకు ఆన్సర్ అనేది మనకి ఇస్తుంది కదా మనకు. సో ఇది guys trending topic. And so guys, మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రిప్షన్ అండ్ కామెంట్ చేయండి గైస్.